Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
విజ్ఞాన్ గారు, తెలంగాణలో ఏ సామాన్యుణ్ణి కదిపినా కవిత గారి అరెస్టు గురించే మాట్లాడుకుంటున్నారు. అంటే రాజకీయాలు తెలియవు, వీళ్ళు ఏం మాట్లాడుకోరు అనుకునే వాళ్ళు కూడా అసలు కవితకి ఎట్లా అరెస్ట్ అయింది, అసలు ఏం జరిగింది, ఏ నలుగురు కూడుకున్నా ఇదే మాట. అసలు ఏం చెప్తారు ఫస్ట్ ఆఫ్ ఆల్? అండ్ మన సుప్రీంకోర్టు కూడా షాక్ ఇచ్చింది, ఎలా చూడాలి?
హ్యాపీగా చేసింది, దొరికింది, నాకేం తెలియదు అంటుంది అంతే. అంతమించి ఇంకేం చెప్పలేం. కట్టే కొట్టే తెచ్చిలా మాట్లాడాలంటే చేయడం చేసింది. ఇంకా చెప్పాలి అంటే సి జైల్లో అంతమంది ఉన్నారు. ఈ కేసులో ఆల్రెడీ అందరిని అరెస్ట్ చేసింది. కేజ్రీవాల్ ఒక్కడే బయట ఉన్నాడు, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు పాపానికి. ఆయన కొంచెం తప్పించుకున్నాడు, వాళ్ళ అబ్బాయిని పెట్టాడు మాగుంట. ఆయన ఎందుకంటే పాపం ఆయన కూడా ఒక మా ఎంపీ మంత్రి హోదాలో ఉన్నాడు కాబట్టి పర్వాలా ఎంపీ హోదాలో. ఇక ఈవిడకి ఏ హోదా లేదు, ఒక ఎమ్మెల్సీ ఉంది కాబట్టి నెక్స్ట్ అంటే వీళ్ళు ఒక స్టెప్ బై స్టెప్ వస్తున్నారు అనమాట. ఇట్లా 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 ఫస్ట్ ఉన్న వాళ్ళందరినీ అంటే మరి అట్లా అంటే ఆ డిప్యూటీ సీఎంని ఎందుకు అరెస్ట్ చేశారు అంటే వీళ్ళంతా మెయిన్ కీ కీలక పాత్రధారులుగా ఉన్నారు. వాళ్ళందరినీ అరెస్ట్ చేయగా ఎవరిని లాస్ట్ మాట్లాడినా అన్ని వేలు కవిత వైపే చూపిస్తున్నాయి, మాకేం లేదు ఈమె ఈమె అని.
అంటే ముఖ్యంగా రైట్, ముఖ్యంగా ఈ కేసుకు సంబంధించి పన్నెండు మంది పేర్లు అయితే ప్రముఖంగా వినిపించాయి. పదకొండు మందిని ఎప్పుడు అరెస్ట్ చేశారు, కొంతమంది అప్రూవల్ గా మారిపోయారు. రైట్, ఇదంతా మనం చూసాం. మీకు గుర్తుందా, ఇంతకు ముందు కూడా మనం డిస్కస్ చేసాం, ఒక వన్ ఇయర్ బ్యాక్ అనుకుంటా. అంటే అప్పటి నుంచి అరెస్ట్ చేస్తారేమో అనుకుంటే అది ఇప్పటికి జరిగింది. ఓ పక్కేమో లోక్సభ ఎన్నికలు ఉన్నాయి, సో ఒక గందరగోళమైన పరిస్థితి.
ఇప్పుడు జరిగింది అంటే లాస్ట్ టైం యాక్చువల్గా ఎలక్షన్స్కి ముందు ఈవిడ అరెస్ట్ అవుతుంది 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 అన్నారు, అవలా. అయితే చాలా మంది కాంగ్రెస్ ఏం చెప్పిందంటే బీజేపీ కావాలనే వీళ్ళిద్దరు ఒకటే, అందుకే అరెస్ట్ చేయలేదని చెప్పి గెలిచారు వీళ్ళు.
రైట్,
ఇప్పుడు మళ్ళీ లోక్సభ ఎన్నికలు ఉన్నాయి, లాస్ట్ టైం అసెంబ్లీ ఎన్నికలకి సారీ అలా జరిగింది. ఇప్పుడు లోక్సభ ఎన్నికలు ఉన్నాయి కదా, సో ఈ టైంలో కూడా నేను కవితను అరెస్ట్ చేయకుండా ఉంటే మళ్ళీ ఆ అపవాదు నిజమయ్యే అవకాశం ఉందని చెప్పేసి అరెస్ట్ చేశారని అందరూ అనుకుంటున్నారు. కానీ కాదు, కర్మగాలి ఆమె ఈ టైంకి అరెస్ట్ అవ్వాల్సి వచ్చింది అంతే.
అంటే ఇది రాజకీయ కోణం కాదంటారా?
రాజకీయ కోణం ఏం కాదు. అండ్ అలాగే జడ్జిల మార్పు కూడా రాజకీయ కోణం కదా. ఇరవై ఆరు మంది జడ్జిలని ట్రాన్స్ బదిలీ చేయడము, కొత్త జడ్జిలను నియమించడము, ఈవిడ కేసు చూసే నాగ్ జడ్జి నాగ్పాల్ గారు వెళ్ళి మళ్ళీ కవిత బవేజా గారు రావడం, కావేరి బవేజా గారు రావడం, ఇవన్నీ కూడా యాదృచ్ఛికమే కానీ ప్రీ ప్లాన్డ్ అయితే కాదు.
అంటే ముఖ్యంగా మనం చెప్పొచ్చు, అంటే థర్డ్ ఫ్రంట్ అంటూ కేసీఆర్ గారు బీజేపీ గవర్నమెంట్కి అగేనెస్ట్ గా అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులతోనూ మాట్లాడడం మనం చూసాం. సో రైట్ టైంలో రైట్ డెసిషన్ తీసుకున్నారు మోదీ అనేది కూడా ఓ పక్కన వినిపిస్తున్నమాట. ఎందుకంటే తెలంగాణలో కేసీఆర్ గారు కనుక విన్ అయి ఉంటే ఈరోజు కవిత గారు ఈ విధంగా ఓచలు లెక్క పెట్టుండేవారా, అరెస్టు జరుగుండేదా?
అసలు ఆయన యాక్చువల్గా థర్డ్ ఫ్రంట్ ఎందుకు పెట్టాడంటే కూడా ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో బాగా డబ్బులు వస్తాయని. వీళ్ళు ఏం చేశారు, కొత్త లిక్కర్ పాలసీ, కేజ్రీవాల్ కేజ్రీవాల్ నువ్వు సామాన్యుడివి, సీఎం అయ్యావు, నీకు ఇవన్నీ తెలియదు, దాన్ని నీకు మంచి స్కామ్ చెప్తా అని చెప్పి తీసుకొచ్చి ఇలా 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 ఉంటుంది, ఇలా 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 ఉంటుంది, నువ్వు ఈ పాలసీ తీసి ఈ పాలసీ పెట్టావనుకో, ఇన్ని టెండర్లు నాకు ఇచ్చావనుకో, ఈ వంద కోట్లు అయితే ప్రజెంట్ ఉంచుకో ఫీజు లాగా, మిగతావన్నీ నేను తర్వాత తర్వాత ముడుపుల్లా మీకు చెల్లిస్తూ ఉంటాం, మంచి మంచి లాభాలు వస్తాయి. ముందలా ఢిల్లీకి వద్దాం, తర్వాత జార్ఖండ్, తర్వాత ఇంకోటి, తర్వాత హర్యానా, అట్లా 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 మొత్తం అంత దేశమంతా తిరిగితే బోల్డ్ అని డబ్బులు వస్తాయి. ఇవన్నీ మూట కట్టుకుంటే ఇంకా దేశాన్ని వెళ్ళడం ఎంతసేపు అనుకున్నాడు అంతే. అందుకే third front, fourth front, fifth front అని చెప్పేసి ఆయనకైనా చాలా రకాల లెక్కలు వేసుకున్నాడు. కాకపోతే ఎక్కడైతే ఎక్కువ ఆదాయం వస్తుంది అనుకున్నాడో అక్కడే బ్రేక్ పడింది. దానికి రీజన్ కూడా ఉంది. సో ఇప్పుడు వాళ్ళు కూడా ఎప్పుడూ లేనిది ఢిల్లీలో సడన్గా కొత్త మద్యం పాలసీ అని పెట్టారు అనమాట టూ థౌజండ్ ట్వంటీ వన్లో. పాపం వీళ్ళ మాట మీద ఆయన కూడా ఆయన ఆయన రాజకీయంగా బాగా కసరత్తులు చేసిన మనిషి అయితే కదా, సామాన్యుడు సీఎం అయ్యాడు కదా, వీళ్ళకున్న నక్క తెలివితేటలు లేవు పాపం.
కానీ అవినీతి రహిత పాలన ప్రజలకు అందించే ఉద్దేశంతో వచ్చిన పార్టీయే ఆమ్ ఆద్మీ పార్టీ.
స్టార్టింగ్లో వచ్చినప్పుడు వచ్చినప్పుడు తర్వాత
ఇప్పుడు అన్ని పార్టీలతోనే ఈక్వల్ అంటారా?
లేదు తర్వాత ఇప్పుడు వీళ్ళు వచ్చారు కదా, వచ్చి కవిత కేసీఆర్ వీళ్ళు వెళ్ళి కేజ్రీవాల్ కేజ్రీవాల్ నువ్వు అనవసరంగా ఏదో చేస్తున్నావు, నువ్వు నష్టపోతున్నావు, నీ వల్ల మేము నష్టపోతాం బాబు, కొంచెం కామ్గా అట్లా కూర్చో పక్కకి, మేము వ్యవహారం చేసుకుంటాం, అయినా నువ్వు మంచోడు అని అందరూ తెలుసు కదా, అట్లాగే ఉంచుకో, కావాలంటే నువ్వు మంచోడు అని మేము కూడా చెప్తాం, మమ్మల్ని బిజినెస్ చేసుకొని అని చెప్పేసి వీళ్ళే పాడు చేశారు ఆయన్ని. మనోళ్ళే, మన బంగారం మంచిదే కానీ మనం అనుకుంటున్నాం కానీ మనోళ్ళే వెళ్ళి ఆయన ఆయన కూడా పాడు చేసి వచ్చారు. ఇప్పుడు వీళ్ళు రాష్ట్రంలో వీళ్ళు అధికారం కోల్పోయారు, పాపం ఉన్న ముఖ్యమంత్రి ఆయన పోస్ట్ కూడా ఊడినట్టే. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా ఆయనే hardly hundred percent next Kejriwal,
Okay, so ప్రస్తుతానికైతే బెయిల్ తెచ్చుకున్నారు.
ఇంకా నెక్స్ట్ ఆయనే యాక్చువల్గా చెప్పాలంటే.
సో ప్రస్తుతానికైతే బెయిల్ తెచ్చుకుని అయితే బయట ఉన్నారు.
పదిసార్లు పిలిచారు ఈడీ సమన్లు, పదిసార్లు జారీ చేస్తే పదిసార్లు నుంచి రావట్లా, ఇప్పటివరకు రాలా, పదిసార్లు పిలిచారు రాలా. అంటే ఆయన ఏదో ఒకటి చెప్పుకొని అట్లా నెట్టుకొస్తూ నెట్టుకొస్తూ నెట్టుకొస్తున్నాడు.
సో అది ఎప్పుడైతే డ్రాగ్ చేస్తున్నారో సో కాస్త అనుమానాలకి అపోహలకి కూడా కాస్త తావిస్తున్నట్లుగానే మనం చూడొచ్చు.
ఉన్నట్టు. ఈవెన్ ఇంకా ఇక్కడ కూడా మన కవిత అరెస్ట్ అయిన వెంటనే వాళ్ళ ఆయన్ని కూడా, బాబు నువ్వు కూడా రావా, మీరిద్దరు ఎంత పంచుకున్నారు, మీ వాటా ఎంత, కొంచెం మాకు చెప్పరా, ఎక్కడెక్కడ ఆస్తులు కొన్నారు, ఏమేం చేశారు అని అడిగితే ఈయన ఆ నేను రాలేను పది రోజులు, నాకు కొంచెం వేరే వేరే పనులు ఉన్నాయి, ఇవన్నీ బాగా సర్దుకోవాలి బయటికి వెళ్ళి, నేను నా అసిస్టెంట్లు నా స్టాఫ్ పది రోజుల తర్వాత వస్తాం అన్నారు. అట్లా అయినా వినకుండా కొంతమందిని ఇప్పుడు ఆ ప్ర ఆ ప్రశాంత్ని, రాజేష్ ఇట్లాంటి వాళ్ళని కొంత కొంతమందిని అరెస్ట్ చేసి ఈవిడ పక్క సెల్లోనే పెట్టారు వాళ్ళని కూడా.
రైట్ రైట్
ఇంకో ధైర్యం వచ్చింది, మొన్నటి వరకు అనాథలాగా ఉండే, అమ్మో ఏం చేస్తారో వీళ్ళని, పక్కకి ఇద్దరు వచ్చేసి అమ్మయ్య మనోళ్ళు ఇద్దరు ఉన్నారు అని ఒక ధైర్యం వచ్చింది.
ఓకే అండ్ ముఖ్యంగా మనం ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనం చూసినట్లయితే ఆ కవిత గారి అరెస్టుకు రెండు రోజుల ముందు తన బర్త్డే జరిగింది. బర్త్డే పార్టీలో చాలా చాలా జరిగాయి. ఇప్పుడు ఒక ఊహించని ట్విస్ట్లు ఉన్నాయి, నిజాలు ఉన్నాయంటూ కూడా సోషల్ మీడియాలో వార్తలు చూస్తున్నాం. ఏం జరిగింది బర్త్డే పార్టీలో?
యాక్చువల్గా ఏం లేదు, బర్త్డే పార్టీ ఆవిడ చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంది. పాప ఆమెకు తెలియదేమో తెల్లారితే ఏదో అయిద్దని.
సంతోషంగానే సెలబ్రేట్ చేసుకుంది. ఇంత పెద్ద కత్తి, అదేదో బాహుబలి కత్తికలా ఉందన్నమాట, సన్నగా ఇంత పొడవు కత్తితో ఇలా కేక్ కోసింది. వాళ్ళ వాళ్ళందరికీ తినిపించుకుంది, వాళ్ళు సంబరపడ్డారు. ఆ ఫైర్ గన్ ఒకటి తీసుకొచ్చి మొత్తం అందరికీ ఊపి ఊపి చూపించేసింది. అరే ఇంతకంటే మంచి బర్త్డే ఇంకా నేను మళ్ళీ జీవితంలో చేసుకుంటానో లేదో అన్నట్లుగా చేసుకుంది. సో అప్పుడు అర్థమైంది జనాలందరికీ, ఓహో ఇదే నీ లాస్ట్ సెలబ్రేషన్ అన్నమాట అని చెప్పేసి. తెల్లారితే రెండు రోజులు రెండు రోజులు అంటే
ఎందుకు అలా? ఒకవేళ జైల్లో ఉన్నా జైల్లో కూడా సెలబ్రేట్ చేసుకోవచ్చు కదా, దానికి లాస్ట్ ఎందుకు?
చేసుకోవచ్చు, తప్పే ఉంది. వీళ్ళే కవిత గురించి ఎక్కడికైనా అంటే ఇప్పుడు సాయంత్రం ఓ గంట సేపు వీళ్ళు వచ్చి రావచ్చు, ఏమన్నా ఫుడ్ తేవచ్చు అన్నారు కదా, ఒక కేక్ ముక్క తెచ్చిస్తారు, తప్పే ఉంది, అక్కడ కూడా చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు బర్త్డే అయిపోయిందిలే, ఇంకా ఫ్రిడ్జ్లో ఆ కేకు అయి పూర్తిగా అయిపోకముందే తెల్లారి రెండు రోజులకి వీళ్ళు వచ్చేసారు. భానుప్రియ మీనా గారు చాలా స్ట్రిక్ట్గా వచ్చేసి, అమ్మ తల్లి నీ భాగోతం అంతా నా దగ్గర ఉంది, నువ్వు కొంచెం రావాలి, నాకు సహకరించాలి. వాళ్ళ అన్నయ్య వచ్చి ఎదిరించాడు, అది కాదు ఇది కాదని, బాబు నిన్ను కూడా లోపలేస్తా, కొంచెం కామ్గా కూర్చో అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చి వీడిని పట్టుకెళ్ళింది. వీళ్ళు పట్టుకెళ్తారని అయితే వాళ్ళు అనుకోలే.
ఎప్పుడైతే చెల్లి అరెస్ట్ అయిందో అన్నగా తన బాధ్యతను నిర్వర్తిస్తూ తను పోరాడారు, మనం చూసాము. రైట్, ఢిల్లీ వెళ్ళారు, హరీష్ రావు గారు వెళ్ళారు, ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళారు. కానీ కేసీఆర్ గారు మాత్రము ఎక్కడ నోరు మెదపట్లేదు, మౌనం వహిస్తున్నారు. ఎట్లా, ఎలా చూడాలి?
గట్టిగా మాట్లాడతా అదే గట్టిగా మాట్లాడితే నన్ను ఎక్కడ లోపలేస్తారో అని.
మౌనం అర్ధాంగీకారమా?
సీరియస్లీ అంతే కదా. ఎందుకంటే యాక్చువల్గా పాపం కవిత పేరు మీద ఆస్తులు ఉన్నాయి. ఇప్పుడు ఆ బినామీ మెయిన్ పేరు కవిత, కవిత తరఫున ఉంది కాబట్టి కవితను అరెస్ట్ అన్నాం. ఇప్పుడు అదే కవిత భర్త పేరు మీద ఉంటే కవిత భర్త అరెస్ట్ అయ్యేవాడు. లేదు కేసీఆర్ వాళ్ళ ఆవిడ పేరు మీద ఉంటే వాళ్ళ ఆవిడ అరెస్ట్ అయ్యేది. లేదు వీళ్ళందరూ కాదు వాళ్ళ తమ్ముడో వాళ్ళ అన్నో ఉన్నా వాళ్ళు కూడా అరెస్ట్ అయ్యేవాళ్ళే హండ్రెడ్ పర్సెంట్. అనుకోకుండా కవిత కవిత ఒక పావు మాత్రమే, కానీ బిజినెస్ అంతా దగ్గరుండి చక్కబెట్టింది వాళ్ళ అన్నయ్య, అండ్ మొత్తం ఈ వ్యూహం రచించిందే వాళ్ళ నాన్న
ముఖ్యంగా కేటీఆర్ గారు లేదు కవిత భర్త గారు కూడా అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటూ వార్తలు వస్తున్నాయి.
హండ్రెడ్ పర్సెంట్.
వీళ్ళిద్దరిని ఎందుకు అరెస్ట్ చేస్తారు?
వీళ్ళని ఎందుకు ఇప్పటి వరకు ఆమె పేరు ఉంది, ఆమెను పట్టుకున్న తర్వాత కవిత కవిత ఎందుకు నీ పేరు వచ్చింది అంటే యాక్చువల్లీ మా నాన్న మా అన్నయ్య కలిసి నన్ను ఇట్లా చేయమన్నారని చెప్పేస్తారు. అప్పుడు వీళ్ళు వస్తారు అంతే, హండ్రెడ్ పర్సెంట్ అది, దాంట్లో ఏమాత్రం డౌట్ లేదు.
ఓకే, అంటే అరెస్ట్ తప్పదంటారు. ఓకే, అంటే త్వరలోనే కేటీఆర్ గారు కూడా అరెస్ట్ కాబోతున్నారు.
అంటే అరెస్ట్ కాబోతారు. ఇప్పుడు ఈవిడది కూడా పొడిగింపు ఉంటుంది. అంటే ఇప్పుడు ఇరవై మూడో తారీఖు వరకు ఈవిడ కస్టడీలో ఉంది. నిన్నేమో ఏం చెప్పిందంటే, ఆ ఏకాదశి కదా నేను ఉపవాసం ఉంటాను, అందుకే చాలా నీరసంగా ఉన్నాను, మీరు రేపు వస్తారా అనింది. సరే రేపు వస్తాం తప్పే ఉంది. ఆ రోజు కూడా ఆయన పదకొండు గంటల వరకు విచారణ జరగాల్సి ఉంటే ఆ లాయర్ కూడా రాలే, ఆయనకు వేరే కేసులో కొంచెం బిజీగా ఉండి ఆయన కూడా రాలేదనుకో.
ఓకే
ఈలోపు వీళ్ళిద్దరిని అసిస్టెంట్లు ఉన్నారు, వాళ్ళకి లేవు ఏకాదశి ఉపవాసాలు. సో వాళ్ళని కూర్చోబెట్టి బాబు కొంచెం చెప్పండి, ఏ మూటలు ఎక్కడికి వచ్చాయి, మీ మేడం ఎవరెవరితో ఫోన్ మాట్లాడింది, నీకు ఎవరి చేత నుంచి అన్నా ఏమైనా పార్సల్ తెప్పించిందా, పోనీ నీకేమైనా పార్సల్ ఇచ్చి ఎవరికన్నా ఇచ్చి రమ్మని చెప్పిందా, ఎక్కడెక్కడి నుంచి ఏమేమి వచ్చాయి, మీరు ఏ ఊర్లో తిరిగారు, ఏ హోటల్లో ఎన్ని రోజులు ఉన్నారు, అవన్నీ మాకు కొంచెం చెప్పవా అనేసి అడిగితే అబ్బే చిచ్చి మాకు ఇట్లాంటివి ఏం తెలియదండి, మా మేడంకి అన్నీ తెలుసు అండి అని వాళ్ళు కూడా సైలెంట్గానే ఉన్నారు.
Okay
This is already prepared అనుకోవచ్చు. ఈవిడిది ఎందుకు పొడిగింపు అవుతుంది అంటున్నానంటే ట్వంటీ థర్డ్ తర్వాత హోలీ సెలవులు ఉన్నాయి సుప్రీంకోర్టుకి వారం రోజుల పాటు. ఒకటో తేదీ వరకు మళ్ళీ నీ కోర్టు ఉండదు.
ఇన్ కేస్ ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు ఆల్రెడీ మూడు రోజులు అయిపోయింది, వాళ్ళకి నాలుగు ఐదు రోజులు వచ్చేసింది, ట్వంటీ థర్డ్కి అయిపోవాల్సింది. ఇన్ కేస్ రేపటి వరకు కూడా ఈవిడ ఈ దిమ్మలాగా ఇలాగే కూర్చుంది అనుకో, ఏమీ చెప్పకుండా, వీళ్ళు మళ్ళీ పొడిగింపు చేసుకునే అవకాశం అయితే ఉంది.
అంటే కస్టడీలో ఉన్నా సరే మనం బెయిల్ తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ లోపు ఏమైనా బెయిల్ వచ్చే అవకాశం లేదంటారా?
ఉన్నాయి కానీ మరి నువ్వు నోరిపితే కదమ్మా నీకు కనీసం బెయిల్ ఇవ్వాలా ఇంకేమైనా చేయాలని చెప్పడానికి. ఏమడిగినా ఏమీ చేయట్లా, సైలెంట్గా కూర్చుంటారు, నాకేం తెలియదండి, అసలు స్కామ్లు అంటే ఎలా ఉంటాయండి అని అడిగితే నిన్నెందుకు ఎలా వస్తావు బయటికి?
అంటే ఇప్పటికీ చెప్తున్నారు అది ఒక స్కామ్ కాదు, ఒక స్కీమ్ అంటున్నారు, రైట్?
లిక్కర్ పాలసీ స్కామ్ కాదు, స్కీమ్ కాదు, ఏదేమైనా అసలు చెప్పాలి అంటే Arvind Kejriwal ని కూడా వీళ్ళే ఆశ పెట్టి పాపం సర్వనాశనం చేశారు. ఆయన ఎందుకు ఆశపడ్డాడో తెలియదు. సామాన్యుడు ముఖ్యమంత్రి అయితే ఆ రాష్ట్రాన్ని ఏలొచ్చు అని తెలుసు, కానీ సామాన్యుడు ముఖ్యమంత్రి అయితే ప్రలోభాలకు కూడా ఈజీగా గురవుతాడని కేజ్రీవాల్ని చూసిన తర్వాత అందరికీ అర్థం.